హాయ్ ఫ్రెండ్స్, APPSC ఇటీవల ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఎఫ్బిఓకి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసినప్పుడు మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది, మరిన్ని వీడియోస్ని తీసుకురావడానికి సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఎఫ్బిఓకి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ కానీ వీడియోస్ కానీ మిస్ కాకుండా చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఫస్ట్ వన్, నీటి మూడవ రూపం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ డి ఆవిరి. నీరు ఆవిరిగా మారినప్పుడు అది గ్యాస్ రూపంలో ఉంటుంది. రెండో ప్రశ్న, డిఎన్ఏ అంటే ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి డియాక్సిరైబోన్యూక్లియర్ ఆమ్లం. ఇది మన శరీరంలోని జన్యు సమాచారాన్ని కలిగి ఉంటుంది. మూడవ ప్రశ్న, ఫోటోసింథసిస్కు అవసరమైన వాయువు ఏది? Answer option C carbon dioxide. మొక్కలు ఆహారం తయారీలో సిఓ టూను ఉపయోగిస్తాయి. నాలుగవ ప్రశ్న, విద్యుత్ ప్రవాహాన్ని కొలిచే పరికరం పేరు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి గాల్వనోమీటరు. ఇది విద్యుత్ ప్రవాహాన్ని కొలిచే సాధనం. ఐదవ ప్రశ్న, చంద్రయాన్ త్రీ విజయవంతంగా ఎప్పుడు ల్యాండ్ అయింది? ఆన్సర్ ఆప్షన్ బి రెండు వేల ఇరవై మూడు. రెండు వేల ఇరవై మూడులో భారత్ చంద్రుని దక్షిణ ధ్రువానికి విజయవంతంగా ల్యాండ్ చేసింది. ఆరవ ప్రశ్న, కరోనా వైరస్ మొదలు గుర్తింపబడిన దేశం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి చైనా. మొదటి కరోనా కేసులు చైనా దేశంలోని వుహాన్ పట్టణంలో నమోదయ్యాయి. ఏడవ ప్రశ్న, డెంగ్యూతో కూడిన జ్వరాన్ని వ్యాపింపజేసే దోమ పేరు ఏమిటి? Answer option C Aedes. Aedes దోమ డెంగ్యూ వైరస్ను వ్యాప్తి చేస్తుంది. ఎనిమిదవ ప్రశ్న, రసాయన సంకేతంలో ఎన్ఏ దేనికి? Answer option C sodium. Na అనేది సోడియంని సూచిస్తుంది. తొమ్మిదవ ప్రశ్న, గ్రీన్ హౌస్ ప్రభావానికి ముఖ్యమైన వాయువు ఏది? Answer option C carbon dioxide. ఈ వాయువు భూమి ఉష్ణోగ్రత పెరగడానికి కారణమవుతుంది. పదవ ప్రశ్న, మన శరీరంలో ప్రధాన నరాల కేంద్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి మెదడు. మెదడు నరాల వ్యవస్థను నియంత్రిస్తుంది. పదకొండవ ప్రశ్న, ISRO రూపొందించిన మొట్టమొదటి ఉపగ్రహం పేరు ఏమిటి?
Answer option C Aryabhata. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రయోగించిన ఉపగ్రహం ఆర్యభట్ట. పన్నెండవ ప్రశ్న, భూమికి అత్యంత సమీపమైన నక్షత్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ సూర్యుడు. భూమికి అతి దగ్గరగా ఉన్న నక్షత్రం మన సూర్యుడే. పదమూడవ ప్రశ్న, ఏఐ అంటే ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి కృత్రిమ మేధస్సు. ఏఐ అంటే మనిషిలా ఆలోచించే కంప్యూటర్ శక్తి. పద్నాలుగవ ప్రశ్న, పిఎస్ఎల్వి పూర్తి రూపం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి ధ్రువ ఉపగ్రహ ప్రయోగ వాహనం. పిఎస్ఎల్వి ద్వారా ధ్రువ కక్షలో ఉపగ్రహాలను పంపిస్తారు. పదిహేనవ ప్రశ్న, మన కళ్ళలో రంగులను గుర్తించే కణాలు ఏవి? Answer option B cones. Cone కణాలు రంగు గ్రహణానికి ఉపయోగపడతాయి. పదహారవ ప్రశ్న, సబ్బు యొక్క సాధారణ పిహెచ్ విలువ ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి తొమ్మిది. సబ్బు ఆల్కలైన్ గుణం కలిగి ఉంటుంది కాబట్టి పిహెచ్ తొమ్మిది ఉంటుంది. పదిహేడు ప్రశ్న, ట్యూబర్కులోసిస్ వ్యాధిని కలిగించే జీవాణువు పేరు? Answer option B Mycobacterium tuberculosis. ఇది శ్వాసనాళాలపై ప్రభావం చూపుతుంది. పద్దెనిమిదవ ప్రశ్న, నీటిని శుద్ధి చేయడంలో ఉపయోగించే పదార్థం ఏమిటి? Answer option A bleaching powder. Bleaching పౌడర్లో chlorine ఉండడం వలన నీరు శుద్ధి అవుతుంది. మన శరీరంలో ఆక్సిజన్ రవాణా చేసే కణాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ బి ఎర్ర కణాలు. ఎర్ర రక్త కణాలు ఆక్సిజన్ను అన్ని భాగాలకు చేరుస్తాయి. ఇరవయో ప్రశ్న, సూర్యకిరణాల ద్వారా శక్తిని పొందే పరికరాలు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి సౌర ఫలకాలు. ఇవి సూర్యరశ్మిని విద్యుత్గా మారుస్తాయి. ఇరవై ఒకటవ ప్రశ్న, వాయుమండలంలో అధికంగా ఉండే వాయువు ఏది? ఆన్సర్ ఆప్షన్ సి నైట్రోజన్. వాయుమండలంలో సుమారు డెబ్బై ఎనిమిది శాతం నైట్రోజన్ ఉంటుంది. ఇరవై రెండవ ప్రశ్న, బ్యాటరీలో ఉన్న శక్తి ఏ శక్తిగా మారుతుంది? ఆన్సర్ ఆప్షన్ సి విద్యుత్ శక్తి. రసాయన శక్తి విద్యుత్ శక్తిగా మారుతుంది. ఇరవై మూడవ ప్రశ్న, పేదరికాన్ని తగ్గించేందుకు కేంద్రం తీసుకున్న సాంకేతిక పథకం పేరు? ఆన్సర్ ఆప్షన్ ఏ సాంకేతిక మిషన్. ఇది గ్రామీణాభివృద్ధికి టెక్నాలజీ అందించే పథకం. ఇరవై నాలుగవ ప్రశ్న, మొక్కల్లో ఆహారం తయారీకి ఉపయోగపడే పదార్థం ఏది? Answer option A chlorophyll. Chlorophyll ద్వారా మొక్కలు సూర్యకాంతిని ఉపయోగించి ఆహారం తయారు చేస్తాయి. ఇరవై ఐదవ ప్రశ్న, భూకంప తీవ్రతను కొలిచే పరికరం పేరు?
Answer option A, seismograph. భూమి కంపనాలకు కొలిచే పరికరం సిస్మోగ్రాఫ్.